నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది డబ్బుల కోసం, అదేవిధంగా సమాజ సేవ కోసం. ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ కొత్తగా ఛానల్స్ పెట్టుకొని యూట్యూబ్లో పైకి రావాలన్నా, యూట్యూబ్లో ఎదగాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ కండి. మీకు స్థానికంగా స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ పెట్టగానే పైసలు రావు, చాలా ఇబ్బందులు పడి మధ్యలోనే డ్రాప్ అవుట్ అవుతుంటారు అనమాట. ఆ డ్రాప్ అవుట్ కాకుండా నేను మీకు హెల్ప్ చేస్తా. అది ఉచితంగానే మీకు సహాయ సహకారాలు అనేవి అందిస్తా. ఎందుకోసం అంటే సమాజ సేవలో భాగంగా నేను ప్రజా జీవితంలోకి అడుగుపెట్టిందే ప్రజా సేవ కోసం, సామాజిక బాధ్యతగా, మనిషిగా సమాజ స్థాపన కోసం కుల మత రాగ ద్వేషాలను వదిలేసి సమాజము, సమాజానికి కావాల్సిన అభివృద్ధి, అనేక విధాలైనటువంటి సంరక్షణలను అర్థం చేసుకొని మొత్తానికి ఎందుకు సమాజంలో పేదలు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు, ధనవంతులు ధనవంతులుగా ఎదుగుతున్నారు అనే విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఒక మనిషి ఎదిగిన వెంటనే తను ఇంకొక మనిషిని తీసుకురావడం బంద్ చేసి ఇంకొక మనిషి మీద అడుగుపెట్టి తొక్కుతున్నాడు. ఈ తొక్కడం వల్ల ఇతని ఎదుగుదల పీక్స్కి వెళ్తుంది, ఈ తొక్కిన వ్యక్తి అడుగంటిపోతున్నాడు. ఇటువంటి సమాజం ఉండకూడదు అంటే మనం ఎదుగుతున్నప్పుడే మన ఎంట ఒకరిని పట్టుకొని పైకెళ్ళాలనే ఆలోచనతోని యూట్యూబ్ ఛానల్లో ఉన్న నేను, యూట్యూబ్ ఛానల్ వల్ల ఎంతో కొంత సమాజంలో ఆదరణ పొందిన నేను యూట్యూబ్ సమాజానికి, యూట్యూబ్లో కొత్తగా రావాలనుకున్న వాళ్లకు కెమెరా కావచ్చు, లేదంటే ఇంకా ఇతరకు సంబంధించినటువంటి ఒకవేళ స్టార్టింగ్లో అనేక ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఈ ప్రాబ్లమ్స్ని కొంతవరకు నేను దగ్గరుండి సాల్వ్ చేయగలుగుతా. ఖచ్చితంగా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తా. నెంబర్కు వాట్సాప్ ద్వారా మీ సమస్యను, లేదా మీరు కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటే దాని ఆలోచన విధానాన్ని అందులో పెట్టండి. ముఖ్యంగా ఎటువంటి యూట్యూబ్ ఛానళ్ళకు నేను సహకారం అందించాలనుకుంటున్నా అంటే, న్యూస్ ఛానల్స్ పెట్టాలనుకునే వాళ్లకు, అలాగే సమాజం మీద జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టాలనే ఆలోచన ఉన్న వాళ్లకు, అదేవిధంగా సమాజం మీద గౌరవం ఉండి సమాజం పట్ల సేవాభావం ఉన్నటువంటి ఛానళ్ళు పెట్టే వాళ్లకు, లేదంటే వ్లాగింగ్ చేయాలనే ఆలోచనతో స్టార్టింగ్లో ఇబ్బందులు పడే వాళ్లకు, ఇటువంటి వాళ్లకు సహాయ సహకారాలు అందించడం కోసం నేను ఒక ప్రయత్నం చేస్తున్నా. మీరు ఇందులో తప్పుగా భావించడానికి ఏమీ లేదు. కేవలము యూట్యూబ్లో ఎదగాలంటే ఏదో ఒక అండ పట్టుకునో ఏదో ఒక రకంగా ఎదగాలి. నాకు సంవత్సరం పైగా పట్టింది కాలము. కనీసము యూట్యూబ్లో రెవెన్యూ రావడానికి సంవత్సర కాలం మీకు పట్టకూడదు. అతి తొందరలోనే యూట్యూబ్లో మీరు నిలదొక్కుకోవాలి. నిలదొక్కుకుంటే ఖచ్చితంగా ఒక రకమైన రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూతోని కొద్ది కొద్దిగా స్టెప్ బై స్టెప్ ఎక్కితే ఖచ్చితంగా విజయం సాధ్యమవుతుంది. నాతో పాటు అనేక మందిని యూట్యూబ్ సమాజంలో టైం వేస్ట్ వీడియోలు చూస్తూ ఇట్లా ఎంతో రకాలుగా ఇబ్బందులు పడే వాళ్ళకు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఒక మంచి అవకాశం లాంటిది. అదేవిధంగా ఈ సమాజంలో నిరుద్యోగం అనేది పేరుకపోవడం వల్ల పెద్ద పెద్ద కంపెనీలు, యూట్యూబ్ ఛానల్స్, అమెజాన్ ప్రైము, నెట్ఫ్లిక్స్ ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు అనేవి భారతదేశాన్ని టార్గెట్ చేసే పెద్ద కంపెనీలుగా ఎదుగుతున్నాయి. ఏ ప్రజలనైతే వాళ్ళు టార్గెట్ చేసి ఎదుగుతున్నారో అదే ప్రజలు అదే సంస్థలపైన ఆదాయాన్ని రాబట్టడానికి చేయాల్సిన ప్రయత్నమే యూట్యూబ్. యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేసింది. మిగతా యాప్సే సంస్థలే కానీ ప్లాట్ఫారం అనేది క్రియేట్ చేయలేదు. కాకపోతే అమెజాన్లో అఫిలియేషన్ సిస్టమ్ ఉంది, అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు, అటువంటి సిస్టమ్ ఉంది, దాన్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా కొంత రెవెన్యూ జనరేట్ చేస్తూ మీకు స్వతహాగా కాళ్ళ మీద నిలబడాలనే ఆలోచన ఉన్న యువతి యువకులు ఎవరైనా సరే సమాజం మీద బాధ్యతగా బాధ్యతాయుతమైనటువంటి వీడియోలు తీస్తా అని పెడతా అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా నా నెంబర్కు డిస్క్రిప్షన్లో ఇస్తా, వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కాండి.